నమస్తే మిత్రులారా, మోహిత్ మీడియా ఛానల్కు స్వాగతం. ఒకవేళ మీరు విమాన ప్రయాణం చేస్తుంటే ఆ విమానం కొద్ది నిమిషాల్లోనే కూలిపోతే, చరిత్రలో కొన్ని విమాన ప్రమాదాలు ప్రపంచాన్ని వణికించేశాయి. వేల మంది అమాయకులు జీవితాలు మాయమయ్యాయి. ఈ రోజు వీడియోలో మనం చూస్తున్నది చరిత్రలో జరిగిన అత్యంత ప్రమాదకరమైన విమాన ప్రమాదాలు. నెంబర్ 1, టెనరిఫ్ విమాన ప్రమాదం. స్పెయిన్లోని టెనరిఫ్లో 1977 సంవత్సరంలో ఎంతో పెద్ద రెండు బోయింగ్ విమానాలు ఒకదానికొకటి ఢీకొట్టుకున్నాయి. ప్రమాదం జరిగిన సమయంలో ఈ బోయింగ్ 747 జెట్లో దాదాపు 583 మంది ప్రయాణిస్తున్నారు. ఇది చరిత్రలోనే అత్యంత ప్రమాదకరమైన విమాన ప్రమాదం. స్పెయిన్లోని టెనరిఫ్ ఎయిర్పోర్ట్లో పొగమంచు కారణంగా రెండు భారీ బోయింగ్ 747 విమానాలు పరస్పరం ఢీకొట్టుకున్నాయి. ఓవైపు ప్యానామ్, మరోవైపు KLM. కేవలం నిమిషాల్లోనే 583 మంది ప్రాణాలు పోయాయి. Number 2, Japan airlines 123. 1985 సంవత్సరంలో జపాన్లోని మౌంటైన్ ప్రాంతంలో ఇంజిన్ టెయిల్ ఫెయిల్యూర్తో ప్రమాదం సంభవించింది. జపాన్ విమానం 123 టోక్యో నుంచి ఒసాకాకు బయలుదేరిన ఈ విమానం టేకాఫ్ అయిన కొద్ది నిమిషాల్లో టెయిల్ భాగం తెగిపోయింది. విమానం గాల్లోనే 32 నిమిషాలు ఎగిరి చివరికి కొండల్లో ఢీకొట్టి కూలిపోయింది. ఈ ప్రమాదంలో దాదాపు 520 మంది చనిపోయారు. Number 3, Indian airlines flight 182. అది 1985వ సంవత్సరం ఐర్లాండ్ సమీపంలోని అట్లాంటిక్ మహాసముద్రంలో ఖలిస్తాన్ ఉగ్రవాదులు బాంబు పేల్చడం ద్వారా ప్రమాదం సంభవించింది. ఇది భారత్ చరిత్రలో జరిగిన అత్యంత ప్రాణ నష్టం కలిగిన విమాన ప్రమాదం. ఖలిస్తాన్ ఉగ్రవాదులు పెట్టిన బాంబు విమానంలో ఆకాశంలోనే పేలి 329 మంది మృతి చెందారు. ఇందులో ఎక్కువగా భారతీయులు ఉండడం గమనార్హం. Number 4, Malaysia airlines MH370. అది 2014వ సంవత్సరం 239 మంది ప్రయాణికులతో ప్రయాణిస్తున్న విమానం అకస్మాత్తుగా అదృశ్యమైంది. ఎన్నో శోధనలు, ఎన్నో ప్రశ్నలు, కానీ జవాబు మాత్రం లేదు. మలేషియా ఎయిర్లైన్స్ ఫ్లైట్ MH370 ఈ రోజు వరకు లభించలేదు. ఇది ఎలా మాయమైంది? ఎవరూ కాపాడలేకపోయారు. ఇప్పటికీ ఇది ఒక పెద్ద మిస్టరీగానే మిగిలిపోయింది. విమాన ప్రయాణాలు ఎంత సురక్షితంగా ఉన్నా కొన్ని ప్రమాదాలు మానవ తప్పిదం, పరికరాల వైఫల్యం లేదా ఉగ్రవాదం వల్ల జరిగాయి. ఇవి మనకు హెచ్చరికలా ఉన్నాయి. భద్రతే ప్రథమం. మీరు ఎప్పుడైనా విమాన ప్రయాణం చేస్తే ఈ విషయాలను గుర్తుంచుకోండి. సీట్ బెల్ట్ వేసుకోవడం, ఎమర్జెన్సీ ఎగ్జిట్లు తెలుసుకోవడం మరియు పైలట్ సూచనలు పాటించడం. ఇలాంటి ఆసక్తికరమైన నిజాలు తెలుసుకోవడానికి మా ఛానల్ మోహిత్ మీడియాను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.